ఓకే, టెన్త్నా B.
Tenth B
Okay,
Meenakshi.
నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్ ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాక్ మొత్తం background, name, health background sir.
Personal details అన్నీ ఉంటాయి.
ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
ఉమ్? టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో టైఫాయిడ్ వచ్చిందా?
ఆ,
ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్డ్?
ఆ.
సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver ఉంటున్నాను సార్.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
వాయిస్ వైపు సార్, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు కూతురు సార్.
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మామూలుగా డ్రైవింగ్ అండి.
డ్రైవింగ్. అప్పుడు డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అబ్బుల పిల్లడికి డ్రైవింగ్.
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్ పిల్లడు. చదివాడు,
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా వాడిని మోటివేట్ చేయలేదా?
ఏంటంటే స్కూల్ తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జంపింగ్ అట్లా పిల్లలతో చేశాను సార్.
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు వాడితో?
చేశాను చాలా వరకు గడ్డించాను, ఖండించాను, తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. అది ఆ మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస లేదు సార్.
అంటే ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్నీ చేసావా?
చేశాను సార్, అన్నీ చేశాను, చేశాను సార్.
అన్ని ప్రయత్నాలు చేసావు. ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి?
నాకే సార్ ఇరవై ఒకటి సార్.
మీ అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు సార్.
ఇప్పుడు ఈ అప్పార్ ఐడిది కొంచెం కాంట్రవర్సీ నడిచింది సార్, మీకు బ్రీఫ్ చేశాను. ఈ అప్పార్ ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్, ఈ డ్రాప్ అవుట్స్ ఎవరున్నారో మాకు తెలిసిపోతుంది సార్. అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ బట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు. సో డ్రాప్ అవుట్స్ లేకుండా మానిటర్ చేసి
అది వస్తుంది. అపార్ ఐడియా వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్కి ఇప్పటి నుంచే వర్కౌట్ చేయొచ్చు.
ట్రాక్ చేద్దాం సార్,
ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి చేయొచ్చు.
Up to university level track చేస్తాం.
track
Not only tracking, what type of courses, what type of calibre, what type of skills they are having, I Q ఏంటి, అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
Yes.
Then దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం.
నెక్స్ట్ వ్యవసాయంలోకి ఎనీథింగ్ రిలేటెడ్ టు అగ్రికల్చర్.
ఉమ్.
ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అందరూ కూడా చూపిస్తారు.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
ఉమ్. ఆ, విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
దాన్ని ఎందుకే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు.
ఉమ్.
అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో?
ఆ,
డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు మందు
ఆ, తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారనమాట.
ఉమ్.
That's good.
Sir. ఇక్కడ ఇంట్రెస్ట్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి, goals and objectives, short term long term goals పెట్టుకున్నాము.
ఇది sir personal challenge what she is facing advice చెప్పడం.
Yeah
టీచింగ్ ఫస్ట్ టైం సార్. అంటే
రోజు మెడిటేషన్ చేయాలి, కాన్సన్ట్రేషన్.
టీచర్ పెన్తో రాయటం వల్ల సార్ పర్సనల్ బాండ్ ఆలోచించి టీచర్ గురించి స్టూడెంట్.
ఏనా గుడ్.
పాపం ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడ్డారు సార్.
ఇవన్నీ కూడా ఇవే మీరు
ఫస్ట్ టైం డిజిటల్ కూడా పెట్టేస్తారు, సేమ్ వచ్చేస్తుంది సార్.
డిజిటల్లో పెట్టేయండి.
సేమ్ థింగ్ డిజిటల్ ఉంది సార్, బట్ కొంచెం రాస్తేనంటే అందరికీ కమిట్మెంట్ పెరుగుతుందన్న ఆలోచనతో ట్రై చేశాను సార్ ఫస్ట్. ఈ కమెంట్స్ డిజిటల్ ఎట్లా చేస్తున్నారు? మార్క్స్ ఏమి డిజిటల్ అవుతుంది, comments digital
ఇవన్నీ మనం.
బిఎస్ అంటే science, biology biology. This is your writing once in a year.
Yes sir. ఈ పార్ట్ అంతా ఇది టర్మ్ వన్ సార్. ఇదంతా వన్ టైం ఫిలప్ sir. ఇది టర్మ్ వన్ ఇప్పటికి అయింది. టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్ట్ అయింది. సో టర్మ్ టూ మళ్ళీ ఫిల్ చేస్తారు సార్. సో ఇది మళ్ళీ next Term sir.
Term one, term term two.